అందరికీ నమస్కారం. మహాభారతం 8వ ఎపిసోడ్కి స్వాగతం. గత ఎపిసోడ్లో కర్ణుని అద్భుత జననం చూశాం. ఇప్పుడు కుంతి తన వివాహం తర్వాత వరప్రసాదంతో ఎవరిని కన్నది అనేది తెలుసుకుందాం. పాండుకి గల శాపం వలన పాండు సంతానం లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. పాండుకి ఎందుకు శాపం కలిగిందో తెలుసుకోవడానికి ఎపిసోడ్ 6 చూడండి. అప్పుడు కుంతి తన యవ్వనంలో దుర్వాస మహర్షి ఇచ్చిన వరం గుర్తు చేసుకుంది. ఆ వరం ద్వారా ఏ దేవుణ్ణైనా పిలిచి వారి ద్వారా సంతానం పొందవచ్చు. పాండు ఆ వరాన్ని ఉపయోగించాలని కుంతిని కోరాడు. కుంతి ముందుగా ధర్మదేవుడిని ఆహ్వానించింది. ఆయన ఆశీర్వాదంతో మొదటి పుత్రుడు జన్మించాడు. అతను న్యాయపరుడు, ధర్మనిష్ఠుడు, పాండవుల పెద్దవాడు యుధిష్ఠిరుడు. తర్వాత కుంతి వాయుదేవుణ్ణి పిలిచింది. ఆయన వరంతో రెండవ పుత్రుడు పుట్టాడు. అతను అశేష బలం కలవాడు, వీరభీముడు, భీమసేనుడు. మూడవసారి కుంతి ఇంద్రుణ్ణి ఆహ్వానించింది. ఆయన కృపతో మూడవ పుత్రుడు జన్మించాడు. అతను అపరాజితుడు, అద్భుత ధనుర్విద్యావేత్త అర్జునుడు. కుంతి తన వరాన్ని మాద్రితో పంచుకుంది. మాద్రి అశ్వినీ దేవతలను పిలిచింది. వారి ఆశీర్వాదంతో జంట పిల్లలు పుట్టారు. అదే సౌందర్యం, జ్ఞానం, వినయం కలవారు నకులుడు మరియు సహదేవుడు. ఇలా ఐదుగురు పాండవులు జన్మించారు. వీరందరూ ధర్మానికి ప్రతీకలుగా నిలబడ్డారు. నిజమైన శక్తి దేవుని ఆశీర్వాదం నుండి వస్తుంది. శ్రద్ధ, విశ్వాసం ఉంటే అసాధ్యం అనిపించే పరిస్థితుల్లో కూడా మార్గం దొరుకుతుంది. ధృతరాష్ట్ర, గాంధారి నుంచి పుట్టిన కౌరవుల జననం గురించి రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes, please like, share and subscribe.